ప్రవీణ్ గారు ఉన్నారు కదా నిన్న వాలంటీర్లు ఈ విధంగా మాట్లాడారు అదైతే మాకు గా నచ్చట్లేదు మేము ఎన్నో సేవలు చేస్తున్నాము ప్రజలకు మన జగన్ ఇచ్చిన సంక్షేమాలన్నీ ఎన్నో చేస్తున్నాము కానీ మమ్మల్ని ఈ విధంగా మాట్లాడడం మాకైతే నచ్చట్లేదు ఏదో అంకుశం సినిమా అన్నారు మీరు నాకు అర్థం కావట్లేదు అంకుశం సినిమాలో రామిరెడ్డిని కొట్టినట్టు కొడతామంటున్నాడు రంగస్థలం చూసావా రంగస్థలంలో జగపతి బాబు ఎలా దాంకున్నాడు అలా నీకు బాగుండదు కుక్క విశ్వాసం నీకు అది కూడా లేదు రే చెప్పు నా చెప్పు తగిపోతుంది ఆలోచన నా చెప్పు తగలడం కూడా ఇష్టం లేదు ఉండి స్త్రీల సంక్షేమ పథకాలు ప్రజలకు అందేయడమే మేము చేసిన తప్ప నిన్న ప్రవీణ్ నేను అదే విషయాన్ని అడుగుతున్నా ఏం తప్పు చేశామని నువ్వు మమ్మల్ని వీధులమ్మడి కొడతానంటున్నావు అదే డాక్రా మహిళల గురించి కూడా అంటున్నావు నీ భార్య కూడా అది తెలుసుకో మేము ప్రజలకు ప్రతి సంక్షేమాలు అందిస్తున్నాం ఇంట్లో ఒక పెద్ద కూతురి మాదిరి మనవరాలు మాదిరి మనవని మాదిరే నువ్వు ఏమన్నా అలా చేశావా ప్రజలకు నువ్వు ఏ విధంగా మమ్మల్ని అంటున్నా వీధిలో అమ్మడి కొట్టనంటున్నావు నిన్ను కొట్టలేం మేము రెండు వేల ఇరవై నాలుగు వస్తే నిన్ను కూడా కొడతాం వీధులమ్మడి ఈడ్చి ఈడ్చి కొడతాం తెలుసుకోడం మాట్లాడు మేము వాలంట్రీలుగా ఉండడము నీకు నచ్చలేదా మేము వాలంట్రీలుగా ఏం తప్పు చేశామని

అనుకుంటున్నావు నిన్న పొద్దు మీ అమ్మ అదే విధంగా అనుకోలేదే కణాలని కనింది కాబట్టి నువ్వు మోగానికి అయి మాట్లాడుతున్నావా నువ్వు మాట్లాడాకో నోరు మూసుకో నువ్వు ఈ పొద్దు ఇన్ఛార్జ్ గా వచ్చినందువల్ల నీకు పెరిగిపోయిందా కొవ్వు మతము ఏరా నీ ఇంటికి మేము ఏం సేవలు అందిలేదా లేదా వాలంటీర్గా ప్రతి ఇంటికి వెళ్ళి గడప గడపకు వెళ్ళి సేవలు అందించాము పొద్దున్నే ఐదు కేసి వెళ్ళి పింఛన్ ఇచ్చాము ప్రతి మహిళకు తెలుసా నీకు ఏం చేయలేదని నువ్వు మాట్లాడుతున్నావు మా గురించి